ముసినూరు మండలం చెక్కపల్లి గ్రామం శ్రీ చైతన్య పాఠశాలలో దారుణం ఏలూరు జిల్లా ముసినూరు మండల పరిధిలో గల చెక్కపల్లిలో ప్రైవేటు పాఠశాలలు మంగళవారం నాడు దారుణం చోటు చేసుకుంది డోలా వైష్ణవి నాలుగు సంవత్సరాలు ఎల్కేజీ చదువుతోంది ఎల్కేజీ చదువుతున్న ఈ పాపపై చేతివాటం చూపిన సిబ్బంది బాధిత తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇవన్నీ నుంచి వస్తుంది వలసపల్లి మాది వ్యాన్ చెక్కపల్లిలో పంపిస్తున్నాం చైతన్య కూలి స్కూలు వ్యాన్ ఎక్కువస్తుంటే ఏడుతుంది అంటే ఏడుతున్నాం అంటే నాకు కొట్టాడు సారా అని చెప్పింది ఎక్కడని నేను చూస్తే ఎక్కడ కాళ్ళ మీద కట్టామని ఎత్తుకోపోయా అమ్మో నన్ను ఎత్తుకోగానే చేస్తుంది ఇంటికెళ్ళకి గౌన్ విడిపించే విడిపిస్తే పెద్ద ఉంది ఇక్కడ అసలు కందు నల్లగా నా పోయిపోయి మా ఆయన దగ్గరికి వెళ్ళి మా ఆయన నేనే పోతే ఆ ప్రిన్సిపాల్ సార్ అన్నాడు ఆయన పిచ్చి అమ్మ సారీ చెప్పాడు వెళ్ళిపోయాడు అన్నాడు వెళ్ళిపో మేము వెళ్ళిపోవా అసలు వాళ్ళు వచ్చేదా మేము వెళ్ళాం వాళ్ళు వచ్చాక తేల్చుకున్నాక మేము వెళ్తాం అప్పుడు దాకా మేము వెళ్ళాం అని చెప్పేసి స్కూలు ఏ స్కూల్ అమ్మా చైతన్య స్కూల్ ఏ ఊరు చక్కపల్లి చక్కపల్లి ప్రైవేట్ స్కూలా ఈ రోజు వెళ్ళింది ఆ క్లాస్ కి పాప ఏ క్లాస్ చదువుతుంది ఎల్కేజీ ఎల్కేజీ మీ దేవురు పాప దేవురు అమ్మమ్మ దగ్గర ఉంటుంది పాప స్కూల్ చక్కపల్లి చైతన్య స్కూల్ లో జాయిన్ చేశారు ఈ రోజు స్కూల్కి వెళ్ళింది మరి ఆ ప్రిన్సిపల్ గారు ఏమన్నారు అడిగితే సారీ చెప్పాడు అమ్మ వెళ్ళిపోయి అన్నాడు మా అమ్మాయి ఇద్దరిని మేము వెళ్ళాం అని నేను అక్కడే కూర్చొని ఉండ సాగొట్టి సారీ అని చెబితే సరిపోయిందాయా సాగు కొట్టి అటు నాలుగు సంవత్సరాల కెల్లో నాలుగు సంవత్సరాల పిల్లలు ఏం చదవట్లేదు అని పిల్లలు నా అవసరం సాగు కొడుతున్నారు అదే వాళ్ళ పిల్లవాళ్ళు ఇంట్లోకి వెళ్లి సాగు కొట్టి సారీ అని చెప్పి వెళ్ళిపోతే ఆయన ఊరుకుంటాడా ఊరుకుంటాడా ఆ పసుకు పెట్టి ఏం చేసిందని గొడ్డు వదినట్టు ఆ గుడ్డు వదడు కొట్టును ఊకరు పోతే ఏం చేస్తారు కూడా నా అవసరం కొట్టి కొండ పెట్టాడు చదవట్లేదని అని ఆట కొట్టారు లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి